నూజెండ్ల మండలం రెడ్డిపాలెం గ్రామంలో టిడిపి పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. ఎస్సీ కాలనీ నుంచి దాదాపు పది కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ నుంచి టిడిపి పార్టీలోకి జాయిన్ అయ్యారు. మాజీ ఎమ్మెల్యే GV Anjaneyulu వారికి పార్టీ కండవులు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మాట ఇవ్వటం, మడవ తిప్పటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు. నోరు తెరిస్తే అబద్ధం. ఒక ముఖ్యమంత్రిగా ప్రతిరోజు అబద్ధాలు ఆడొచ్చా నేను అడుగుతున్నా. గంటకొక అబద్ధం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఎందుకు ఆడుతున్నావు అని అడుగుతున్నా. నమ్మించి గొంతు కోయడం ఇది నేరం కాదా అని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని. ఈరోజు అసెంబ్లీలో నేను అమరావతి ప్రాంతం రాజధానికి ఇష్టపడుతున్నా, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం నాకు ఇష్టం లేదని మాట్లాడిన నువ్వు ముప్పై వేల ఎకరాలు కావాలి, ఇది ఈ ప్రాంతం అనువైంది అని చెప్పినటువంటి నువ్వు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే రాజధానిని అభివృద్ధి చేస్తానన్నటువంటి నువ్వు రైతుల్ని ప్రజల్ని మోసం చేయొచ్చానని నేను అడుగుతున్నా. గెలవగానే ముఖ్యమంత్రి అవగానే కళ్ళు నెత్తికెక్కినాయి, ముఖ్యమంత్రి అవగానే దోపిడీ ఎక్కువైంది, మొదలైంది. దోపిడీ పరాకాష్ఠగా, దోపిడీ యజ్ఞంగా నువ్వు ముందుకెళ్ళి లక్షల కోట్లు దోచుకున్నావు. కానీ ఏ రోజైనా నిన్ను నమ్మి గెలిపించినటువంటి ప్రజల గురించి ఆలోచించావా ముఖ్యమంత్రి గారు? అమరావతి రైతుల్ని మోసం చేశావు, ఎస్సీ ఎస్టీల్ని, బీసీలను, ముస్లిం మైనార్టీల్ని దగా చేశావు, నిరుద్యోగ యువతని ముంచావు. రాష్ట్ర ప్రజలు, పేదవాళ్ళు నిన్ను నమ్మి గెలిపిస్తే నువ్వు చేయాల్సింది ఇదేనా అడుగుతున్నా. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ఇక ఇదే చివరి అవకాశం చేసుకుంటాం. నీ స్వార్థం, నీ లక్షల కోట్లు దోపిడీ నీకు చివరి అవకాశం అయింది. నమ్మక ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. చరిత్ర ఉన్నంతకాలం నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు చెప్పుకుంటారు. దళితుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి, ఎస్సీ ఎస్టీల్ని మోసం చేసినటువంటి వ్యక్తి, ముస్లిం మైనార్టీలను దగా చేసిన వ్యక్తి, బీసీలను ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డిని భవిష్యత్తులో రాజకీయాల్లో సమాధి కడతారు ప్రజలు. ఎవరినైతే మీరు మోసం చేశారో అదే ప్రజలు, అదే వర్గాలు ఈ జగన్మోహన్ రెడ్డి జీవితానికి, రాజకీయ జీవితానికి సమాధి కట్టబోతున్నారు.
మంగళగిరిలో ఆర్కే రామకృష్ణారెడ్డి నిన్ను నమ్మి రైతుల మీద కేసులేశాడు. మా తెలుగుదేశం నాయకుల మీద ఎంతోమంది కేసులేశాడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని. ఈరోజు మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. తల్లిని చెల్లెల్ని మోసం చేసిన ఆయన ఎవరైనా ఉన్నారు అంటే ముఖ్యమంత్రుల్లో అది సువర్ణాక్షరాలతో జగన్మోహన్ రెడ్డి చరిత్ర లిఖించబడుతుంది. తల్లిని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చెల్లెలు, ఏ చెల్లెలైతే అన్న వదిలినటువంటి బాణం అని చెప్పి నిన్ను గెలిపించిందో కష్టపడి తిరిగి, ఈరోజు అదే చెల్లెలు అదే చెల్లెలు ఈరోజు ప్రతిపక్షం గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఈరోజు రెడ్డికి డిపాజిట్లు రావు, సింగిల్ డిజిటే. మినిస్టర్ల సైతం చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నారు డిపాజిట్ లేకుండా అని చెప్పేసి గతంలో నిన్ను గెలిపించినటువంటి ప్రశాంత్ కిషోరే ఈరోజు చెప్తున్నాడంటే ఈరోజు నీ పరిస్థితి, వైసీపీ పార్టీ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో ప్రజల్లో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డికి సొంత జిల్లా ప్రజల్ని, సొంత నియోజకవర్గ ప్రజల్ని మోసం చేసినటువంటి దుర్మార్గుడు Jaganmohan Reddy. Kadapa steel plant, Kadapa steel plant అని చెప్పేసి ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్ ఎక్కడుంది, ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? కడప జిల్లా సొంత జిల్లా ప్రజల్ని మోసం చేసినటువంటి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి. సొంత నియోజకవర్గాన్ని కూడా, నియోజకవర్గ ప్రజల్ని, పులివెందుల ప్రజల్ని కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇలాంటి ముఖ్యమంత్రి మాకొద్దని చారిత్రాత్మకంగా చారిత్రాత్మక తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గెలిపించడం, అందువల్ల రాష్ట్రం మూల్యం చెల్లించింది, ముప్పై సంవత్సరాల అభివృద్ధిలో వెనక్కిపోయింది. ఈ తప్పు భవిష్యత్తులో ఎప్పుడూ జరగదని ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇంకా భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ ఉన్నంతకాలం, జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఆ పార్టీకి చరిత్ర లేకుండా చేయబోతున్నారు ప్రజలు. మిమ్మల్ని చిత్తు చిత్తుగా డిపాజిట్ లేకుండా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి చరిత్రహీనుడు, నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. భారీ గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకో.